మనవడు కొండయ్య గారు గుడికల్ గ్రామం ఎంబికూరు మండలం కర్నూలు జిల్లా జత హెవీ ఎనిమిదవ తారీఖున ఉప్పరాల గ్రామంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత ఈ జత రెండో చట్టాలు తచ్చు మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు రామయ్య గారు వచ్చే రౌండ్ రెండవ రౌండ్ టచ్ కావాలి రెండో చక్రాలు టచ్ కావాలి రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందలు అడుగుల పదహైదు సెకండ్ పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సురేంద్ర చిట్టా చివరి సెకండ్ వరకు పోరాడాలి మరి హెవీ కాంపిటీషన్ జత కూడా ఉన్నాయి చివరి జత కూడా హెవీ కాంపిటీషన్ జత చిలక గోరింక మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని కొండయ్య గారి ఎట్ల జత ఒక నిమిషం యాభై ఐదు సెకండ్లు లో చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సురేంద్ర గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నారు పూర్తి పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్ పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు వేగం మిత్రమా సుల్తాన్ రాఖీ భాయ్ మెల్లమెల్లగా ఊపి అందుకున్నటువంటి హెవీ కాంపిటీషన్ ఉన్నది చిత్త చివరి దాకా కూడా కాంపిటీషన్ వేగం చెప్పాలి బంగారు పోగల ఏట కొట్టాలా ఐదవ రౌండ్ పూర్తి చేసుకునే పదహైదు వందల అడుగుల

ఉన్నారు ఇంకొంచెం మిత్రమా పెంచాలా పెంచాలా ఎక్కడ కూడా లేదు ఈ రోజు మామూలు స్కోర్ లేదు ఒకటి కాదు రెండు కాదు పది కాదు పదకొండు కాదు ఏకంగా పన్నెండు పద్మూడు రౌండ్లతో వెళ్తున్నది స్కోర్ కూడా పెంచుతున్నది వేగం పెంచాలా చివరి దగ్గర కూడా కాంపిటీషన్ చేతలే మరి తదుపరి జతవారు అన్నగారు

సమయం లేదా పెంచు పదవ రౌండ్ పూర్తి చేసుకునే మూడు వేల అడుగుల దూరాన్ని కొండత ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్ల లో పూర్తి వారు నానా కనిపించట్లేదు బాధ గమనించాలి కమిటీ వారు చివర ఎవరు చూసుకోవాలండి సమయం రెండు నిమిషముల మాత్రమే మూడు వేల మూడు వందల అరుగుల దూరాన్ని ఏడు వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్ పన్నెండవ రౌండ్ వచ్చే రౌండ్ వేగం పెంచాలి రామయ్య గారు పక్కన పక్కన దించాలి సెకండ్ లో వ్యవధి ఒక్కసారి గట్టిగా ఊపు పుంజుకుంటే కొడితే ఇరవై వేల కట్టనే కొట్టాల గట్టిగా హాయ్ వేగం పెంచాలా సుల్తాన్ రాఖీ భాయ్ పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషంలో నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్ లో పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే మరలా తిరగాలి

రెండవ జతగా నాలుగవ జత రెండవ జతగా పెత్తమ్మ తల్లి ఆశిషం మోరప్ప నాడు కొండయ్య గారు గుడికల్ గ్రామం ఎమ్మెగన మండలం కర్నూలు జిల్లా వారి ఎట్ల జత వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల యాభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నారు యాభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత డ్రాలో నాలుగవ జత కోర్టులో రెండవ జత రామయ్య గారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు